కావాలి? వాక్యం ఇచ్చాడంటే అపవాది సాతానుడు భయపడేది, దూరంగా పారిపోయేది దేన్ని చూచి అంటే వాక్యాన్ని చూచి మాత్రమే. వాక్యం బాగా తెలిసినటువంటి వ్యక్తికి దూరంగా ఉంటాడు వాడు. అర్థమైందండి? ఎందుకు? వాక్యాన్నే ఉచ్చరించాడు యేసుక్రీస్తు వారు. అదే ఇంకొకరు అయితే పడిపోయేవాళ్ళు. వాడు ఎలా దూరం అవుతాడు, ఎలా ఓడిపోతాడు యేసుక్రీస్తు వారికి తెలుసు కనుక వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని వినియోగించాడు అక్కడ. గనక ఈ వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవలకు వెలుగు. వాక్యం లేకుండా విశ్వాసి బ్రతకకూడదు, నడవకూడదు, మాట్లాడకూడదు. వాక్యమే మాట్లాడాలి. వాక్యంతోనే నింపబడి ఉండాలి హృదయం. అప్పుడు లోకపరమైంది ఏది రాదు, చోటు లేదు కదా. చోటు లేకుండా వాక్యం ఫుల్లుగా ఉండాల. హాలు నిండినది అన్నట్టుగా ఉండాల. వాక్యంతో హృదయము నిండినది. హాలు నిండినది అంటే వెనక్కి వెళ్ళిపోవటం ఇక. అలాగే హృదయం వాక్యంతో నిండినది అంటే ఇక దేనికి చోటు ఉండదు, వెళ్ళిపోవటమే వెనక్కి తిరిగి. అదనమాట. అర్థమైందండి? కనుక వాక్యం అంత విలువైంది కనుక దాన్ని పద్ధతిగా నేర్చుకోవాలి, జాగ్రత్తగా నేర్చుకోవాలి. జాగ్రత్తగా, ఎలా పడితే అలా నేర్చుకోవటానికి కుదరదు, ఎలా పడితే అలా బోధించటానికి కుదరదు. అందుకే పద్ధతి పెట్టాడు ఆత్మీయ తండ్రి. Diploma, bachelor, master of Bible theology, PhD. అది అసలు ఈ రెండు తీసేసి అది పెట్టొచ్చుగా అంటున్నాడు ఒకడు. పెట్టరట్ట. మెట్లు కట్టింది ఎందుకు బిల్డింగ్కి? ఒక్కొక్క మెట్టు ఎక్కితే నువ్వు బిల్డింగ్ మీదకి వెళ్తావు. ఒకేసారి 4-5 మెట్లు ఎక్కాలంటే చినిగిపోద్ది, పరువు పోద్ది. అర్థమైందా? కనుక పద్ధతి పద్ధతి. ఒక్కోసారి వయసుని బ్యాలెన్స్ చేయడానికి క్లాసు దూకెత్తుంటారు, జంపట, క్లాసు జంపట తప్పది.
రెండు చదవకుండా నాలుగుకి వెళ్ళిపోతాడు, నాలుగు చదవకుండా ఆరుకి వెళ్ళిపోతాడు, ఆరు చదవకుండా ఎనిమిదికి వెళ్ళిపోతాడు, 9 చదవకుండా 10కి వెళ్ళిపోతాడు. అట్టా క్రమం కాదు అది. వన్ బై వన్ వెళ్ళాల, one by one, one by one. అర్థమైందండి? ఆ పాఠ్య పుస్తకాలు ఎంత పద్ధతిగా నేర్చుకుంటారో, ఎంత పద్ధతిగా బోధిస్తారో అలాగే బైబిల్ను కూడా పద్ధతిగా నేర్చుకోవాలి. దేవుని పద్ధతిలో, మనుషులు కల్పించిన పద్ధతుల్లో కాదు. అర్థమైందండి? అది ఎందుకంటే ఇది పరలోకపు గవిని. బైబిల్ అంటే ఏమనుకున్నారు? పరలోకపు గవిని. పరలోకానికి ఇదొక టెక్స్ట్ బుక్ లాంటిది. ఏదైనా టెక్స్ట్ బుక్ ఉందా? ఏదైనా గైడ్ ఉందా పరలోకానికంటే? ఎందుకు లేదు? అదే 66 పుస్తకాలతో కూడుకున్న బైబిల్. ఈ గైడ్ ప్రకారంగా నువ్వు వెళ్తే, ఈ టెక్స్ట్ బుక్ ప్రకారంగా నువ్వు నడుచుకుంటే, చదువుకుంటే, నేర్చుకుంటే పరలోకానికి చేరిపోతారు. కనుక భయపడుతూ నేర్చుకోవాలి వాక్యాన్ని. వాక్యం నేర్చుకునే వాళ్ళకి ఏముండాలి? భయం. భయంతో నేర్చుకోవాలి. స్కూల్లో టీచర్ గారు పాఠాలు చెప్తున్నప్పుడు శ్రద్ధతో వినాలి. శ్రద్ధతో, భయంతో వినాలి.